Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ గురించిను ఆరోగ్యమే మహాభాగ్యం. వాళ్ళకి ఆరోగ్యం ఎంత అవసరం, ఎలా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు, కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ ఉంటే ఆరోగ్యం ఎంత బాగుంటుంది, ఇవన్నీ తెలుసుకుందాం. చెలో వీడియోలోకి. సంపద, బంగారం, ఇల్లు, తర్వాత ఏమిటది డబ్బులు, పొలాలు ఎన్నో మన దగ్గర ఉంటాయి, అవునా కదా? చాలా అంటే ఉన్నవాళ్ళ దగ్గర కొంచెంమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమంది తక్కువ ఉంటాయి, లేకపోతే ఒక ఇల్లు ఉంటుంది, ఒక సంపద ఉంటుంది, ఏవో ఒకటి మటుకు అందరి దగ్గర అన్నీ ఉంటాయి. కానీ మనకి వయసు పెరిగాక మన దగ్గర ఉండవలసింది ఏంటి? ఉండవలసిన సంపద ఏంటంటే ఆరోగ్యం. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనేవారు కదా, ఆరోగ్యం గురించి. అయితే మీరు అనుకోవచ్చు ఇదివరకు కూడా ఆరోగ్యం గురించి మాట్లాడారు, మళ్ళీ ఇది కొత్త కొత్త పాయింట్స్ ఇందులోనే ఒకేసారి అన్నీ చెప్పలేం కదా, వీడియో చాలా గంటల గంటలు అయిపోతుంది. అందుకే ఇది మళ్ళీ వారి సెకండ్ పార్ట్లో ఆరోగ్యమే మహాభాగ్యం గురించి చెప్తాను. సీనియర్ సిటిజన్ అండి, ఆరోగ్యం ఒక బహుమతి లాంటిది. ఈరోజు మనం మన ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలో, వృద్ధాప్యం అంటే బలహీనత కాదు, ఎందుకంటే వయసు పెరిగింది అందువల్ల బలహీనంగా అయ్యాము అనుకోకూడదు, అందువల్లే బలహీనత వస్తుంది అని కూడా అనుకోకూడదు. వయసు వల్ల కాదు, తినడం, నిద్ర, నడక, పడక, ఇలాంటి చిన్న చిన్న కొన్ని టిప్స్ అండి. వీటి వల్లే కూడా మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఇవన్నీ సరిగ్గా ఉన్నాయనుకోండి, మన ఆరోగ్యం బాగుంటుంది, మనకి బలాన్ని చేకూరుస్తుంది. ఇవే చాలామంది చెప్తారు డాక్టర్ లేకపోతే వృద్ధాప్యం కష్టం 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 అని. ఏమిటంటే మనం క్రమం తప్పకుండా కేర్ తీసుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం పడదు. ఇన్ కేస్ మనం కేర్ తీసుకున్నా మనకు అనారోగ్యాలు దేవుడు కొన్ని కొన్ని ఎందుకు ఇస్తాడో తెలియదు కదా, ఇచ్చినప్పుడు అనారోగ్యం వచ్చినా మనం ఏం చేయాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ మన పద్ధతుల్లోనే, మన మాటలోనో, మన ఇంట్లో అంటే మీకు వచ్చిన జబ్బు బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి ఇంట్లో వాళ్ళు కూడా పూర్తిగా సహకరించాలి. ఏది వాళ్ళు అరుస్తూ వాళ్ళు కేకలు పెడుతుంటే యువతల పేషెంట్ సగం రోగిష్టి వాళ్ళు అయిపోతారు. అలా కాకుండా అందరూ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రండి, ఎవరైనా ఒకళ్ళు పేషెంట్ ఉన్నారు, అది కొంచెం క్రానిక్ పేషెంటు అయినప్పుడు వాళ్ళు సహకరించాలి, సాత్మీయతంగా మాట్లాడాలి, మరి మంచిగా ప్రేమగా మాట్లాడాలి. అయ్యో వీడికి జబ్బు వచ్చిందనే దయ చూపించాలి. ఊరికి అరుపులు కేకలు పెట్టారనుకోండి, యువతల వాళ్ళకి ఇంకా టెన్షన్ ఎక్కువ పెరిగిపోయి జబ్బు కూడా పెరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి కేర్లు కూడా చాలా తీసుకోవాలి, ఇంట్లో వాళ్ళు తీసుకోవాలి, మనము తీసుకోవాలి. చిన్న ఉదాహరణగా ఒకటి చెప్తా, ఒక అతని గురించి చెప్తాను చూడండి. 90 ఏళ్ళ అతను అమెరికా అతను అనమాట. అతను రోజు అతని గార్డెన్ ఉంటుంది, ఆ గార్డెన్లో రోజు 30 నిమిషాలు నడుస్తాడు.
అయితే అతను చెప్తాడు, నా హెల్త్ సీక్రెట్ ఏంటంటే నా జాగింగ్ షూస్ అంటాడు. అంటే ఆ షూస్ వేసుకుని రోజు జాగింగ్ లాగా గార్డెన్లోని 30 నిమిషాలు నడుస్తాడు. ఎంతో హెల్తీగా ఉన్నాడు. ఏంటి 90 ఏళ్ళ ఆయన. కానీ మనం అంత రెగ్యులర్గా మనం చేస్తే మనం కూడా బాగుంటామండి. కానీ చెయ్యం. మన దగ్గర ఉన్న చెడ్డ గుణం ఏంటంటే ఒక రోజు చేస్తాము, 2 రోజులు చేస్తాము, లేదా ఒక వారం చేస్తాము, మనం నెల రోజులు రెస్ట్ తీసుకుంటాం. ఏదైనా అంతే, యోగా అయినా అంతే, జిమ్ అయినా అంతే, వాకింగ్ అయినా అంతే, జాగింగ్ అయినా అంతే, ఈవెన్ డైటింగ్ అయినా అంతే. డైటింగ్ కూడా ఇవి తినకూడదు, అవి తినకూడదు, ఒక వారం రోజులు గొప్ప స్ట్రిక్ట్గా చేసేస్తాం. తర్వాత అది ఇది కలిపి తినేస్తూ ఉంటాం. అందుకే మనకి ఎక్కువగానండి ఒళ్ళు పెరగడం కోసమని తర్వాత ఏంటి అనారోగ్యాలు రావడం కారణం మనం చేసుకున్న సమస్యలే మనకి ఇలా వస్తుంది. ఇది వాళ్ళు ఇప్పుడు చెప్తాను నేను, ఆరోగ్యాన్ని కాపాడే 4 అలవాట్లు ఏంటో అవి చెప్తాను వినండి. ఫస్ట్ ఆహారం గురించి, నూనె, కొవ్వు పదార్థాలు, మసాలాలు, స్వీట్సు ఇలాంటివన్నీ ఇంకా చాలా ఉన్నాయి. ఇలా కొన్ని చెప్పాను మీకు. ఎవరి ఒంటి బాడీ తత్వం బట్టి వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరి జబ్బు బట్టి వాళ్ళు డైటింగ్ అలా చెయ్యాలన్నమాట. ఇవి చేసామనుకోండి, ఇవి తగ్గించి తింటే బాగుంటుంది. కూరగాయలు, పండ్లు, ఇవి ఇలాంటి విటమిన్స్ ఉన్నవి ఎక్కువగా చూసి తినుకున్నాం అనుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం అవుతుంది తప్పకుండా. ఇందులో పూర్తిగా ఆరోగ్యంగా పోయినా చాలా మటుకు ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఎక్సర్సైజుల తర్వాత రోజు ఉదయం పూట అసలండి కరెక్ట్గా అయితేను వాకింగ్ వాకింగ్ అంటాం, కానీ అందరం సాయంత్రం వాకింగ్లో మొదలు పెట్టిస్తున్నాం. ఊరికి ఎందుకు చేస్తున్నాం అదంటే టైంపాస్కి, మళ్ళీ మన తృప్తికి చేస్తున్నాం. నిజంగా అయితే నేను ఎప్పుడు నా అలవాటు ఏంటంటే పొద్దున్న లేచి వాకింగ్కి వెళ్ళే అలవాటు ఉండేది. అది తగ్గిపోయింది, హెల్త్ పాడైంది ఎంచాను. కానీ చెయ్యాలి చెయ్యాలి రోజు అనుకుంటాం, కానీ ఈ మందుల వల్ల కూడా నిద్ర ఎక్కువ వచ్చి పొద్దున్న 6:30 దాకా పడుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు 6:30 దాకా నేను పడుకొని ఎరగను. 5:30లో 6 లోపు లేచిపోయి తయారైపోయి వాకింగ్కి వెళ్ళి 6:30కి ఇంట్లో ఉండేదాన్ని. చేద్దాం అనుకుంటాను, నేను చేయట్లేదు. కానీ ఎవరికైనా ఓపిక ఉంటే మటుకు ప్రతిరోజు సూర్యోదయం అప్పుడు 20 నిమిషాలు చెయ్యండి చాలు. కనీసం అరగంట 40 నిమిషాలు చేయకపోయినా కనీసం 20 నిమిషాలు చేసినా చాలు వాకింగు. ఇది అలవాటు చేసుకుందాం తప్పకుండా. నేను కూడా ట్రై చేస్తాను, మొదలు పెడతాను. యోగా చేయొచ్చు, ఈ శ్వాస పీల్చి వదలడం అది అలాగా ఎన్ని ఎవరికి జిమ్ చేయొచ్చు, ఎవరికి ఏది అవసరం అనుకుంటే ఏది చేయగలరో, ఎవరికి ఏది అందుబాటులో ఉందో అది చేయడానికి ప్రయత్నం చేయండి. నిద్ర కరెక్ట్ అండి. నిద్ర లేకపోతే మర్నాడంతా బుర్ర తిరుగుతూనే ఉంటుంది, కళ్ళు పడిపోతూనే ఉంటాయి. కాబట్టి నిద్ర ప్రతి మనిషికి 7 గంటలు నిద్ర కంపల్సరీ కావాలి. రాత్రి లేటుగా పడుకోకూడదు అని చెప్తారు. అలాగే పడుకునేవాళ్ళం ఇదివరకు 9, 9:30 కల్లా పడుకునేవాళ్ళం. ఇప్పుడేమిటో 12 అయినా డేట్ మారితే కానీ నిద్ర పట్టదు, పడుకోవట్లేదు. ఇది ఎందుకో ఈ జబ్బు లక్షణమో ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ అవుతోంది, అదే అవుతుందండి. ఇది కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. మీ అందరికీ చెప్తున్నానంటే నేను ఏదో చేస్తున్నాను అనేసుకోకండి. ఒకప్పుడు నేను చేసినవి చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా నేను మొన్న 3 మంత్స్ బ్యాక్ దాకా కూడా అన్నీ ఇలాగే సిస్టమేటిక్గా ఉండేది. కొంచెం హెల్త్ పాడైన తర్వాత ఇలాగా అంతా మారిపోయింది నా బాడీ కానీ లేకపోతే నా టైం టేబుల్ కానీ నేను. కాబట్టి మీకు ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఎందుకు నా గురించి చెప్పుకుందుకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నా అలాగ అయిపోకుండా మీరందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే మేల్కొని మీ మీ పద్ధతుల్ని చక్కగాను పొద్దున్నే 5:30 6 కన్నా లేచి 6:30 బయటికి వెళ్ళిపోయి వాకింగ్ చేసి 6:30 7 కల్లా ఇంట్లో ఉన్నారనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. హెల్త్కి హెల్త్ ఉంటుంది, మానసిక ఆనందం ఉంటుంది, అన్నీ బాగుంటాయండి. కాబట్టి early bed early wake up అంటారు కదా చూసారా, అందుకే తొందరగా పడుకొని తొందరగా లేచామనుకోండి అసలు ఇంటికి మంచిది, ఒంటికి మంచిది. కానీ ప్రాక్టీస్ చేయాలి మళ్ళీ మనం. నేనైతే మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. నేను ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమం చెప్పడానికి కారణం ఏంటంటే, నేను చాలా అనారోగ్యంగా ఉంటూ ఉంటూ ఉంటాను. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుండదు, ఒకరోజు బాగుండదు. అందుకని మీ అందరికీ ఇలాంటి సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తుంటే, అందరూ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా టైం టు టైం అన్నీ మెయింటైన్ చేస్తుండండి. తినడం అయినా కానీ, వాకింగ్ అయినా కానీ ఏది మానకండి. తర్వాత మనసు సంతోషంగా ఉంచుకోవడం, ఇది చాలా ముఖ్యమే కదండి. ముందు మానసిక ఆరోగ్యం ఉంటే శారీరక ఆరోగ్యం సరి కరెక్ట్గా వస్తుంది. కానీ మానసిక ఆరోగ్యం రావడానికి చాలా చాలా కష్టపడాలి. ఎలాగా ఎన్నో ఉన్నాయి చేయడానికి, కానీ ఎవరికి ఇష్టమైంది కొంతమంది హాబీస్ కుట్లు వాళ్ళకి ఇలా అంటాం, కానీ అవన్నీ కాదండి. మానసిక ఆరోగ్యం అవి కూడా ఒక కారణం అవుతాయి, కాదు అని అన్నాను పొరపాటు, అది కాదు. అవన్నీ చేస్తుంటే మనసు కొంచెం డైవర్ట్ అవుతుంది. కానీ ఆధ్యాత్మికంగా కానీ, ఓ జపం చేసుకొని కానీ, ఒక కొంతసేపు మెడిటేషన్ చేసుకొని కానీ, ఇలాగ కానీ, లేకపోతే మన స్నేహితులతో కలిసి కొంచెం మనం నలుగురిలోకి వెళితేనండి ఉత్సాహం ఉల్లాసంగా ఉండగలుగుతాం. ఇంట్లో ఒంటరిగా ఉన్నాం అనుకోండి, ఏం పని ఉంటుంది? ఇది అందులో ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ గురించి కదా నేను చెప్తున్నాను. అందరూ ఇద్దరేసమే ఉంటాము. ఆ మగవాళ్ళ పని మగవాళ్ళ పని చేస్తారు, ఆడవాళ్ళ పని ఏదో ఆడవాళ్ళు చేసుకుంటారు. ఏదో ఏదో వంట వండేరా పెట్టారా అయిపోయింది, మంచం ఎక్కి పడుకోవడం, ఫోన్లు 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 చూస్తూ ఉన్నాం. మగవాళ్ళైనా అంతే కదండి, ఏదో ఒకటి చేస్తారు, ఎంతకని చేస్తారు వాళ్ళును. వాళ్ళు మా ఆడవాళ్ళకన్నా పెద్దవాళ్ళే ఉంటారు కదా మగవాళ్ళు, వాళ్ళకి ఓపిక లేకపోతే మంచం మీద పడుకోవడమేను. కాబట్టి ఎప్పుడు ఒంటరిగా ఉండకుండాను, ఒంటరిగా ఉన్నారనుకోండి మీకు మనసుకు ఒంటరిగా ఉండాలని ఓ పుస్తకం చదవండి, లేదా ఏదో ఒక కథలు వింటూ ఉండడము, ఏమో ఆధ్యాత్మికంగా వింటూ ఉండడము, లేదా స్నేహితులతో కలిసి అయిన వాళ్ళతో మనకి ఎవరి దగ్గర ఉంటే మాట్లాడితే సంతోషంగా మనసుకు కొంచెం బెంగ, టెన్షను, అనారోగ్యము రాదనుకుంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాం. ఇలా రకరకాలు ఉంటాయండి. నేనైతే ఇదివరకునండి చక్కగా మా ఇంటి దగ్గర సువర్ణ అని ఒక షాప్ ఉందండి, బట్టల షాపు.
పాపం తను కొన్నా కొనకపోయినా ఏం ఫీల్ అవ్వదు. కానీ వెళ్ళిపోయి కూర్చొని ఒక గంట అరగంట కూర్చొని మాట్లాడొస్తే ఎంతో ఉత్సాహంగా ఉండేది. చీరలు అన్నది కొంటాము, ఇష్టమైతే కొంటాం, లేకపోతే లేదు. అదే పెద్ద కొనమని తను కంపల్ కూడా చేయదు, బలవంతం చేయదు, ఏమీ ఉండదు. అందరూ వచ్చిన వాళ్ళు కస్టమర్స్ చూస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. తనతో మాట్లాడుతూ ఉంటాను. సో వచ్చిన వాళ్ళతో మాట్లాడుతుంటాను, తెలిసిన వాళ్ళు వచ్చినా తెలియని వాళ్ళు వచ్చినా పలకరిస్తాను, మాట్లాడతాను. దాంతో ఏముంటుంది, గొప్ప బూస్టింగ్ వచ్చేదండి. ఇప్పుడు ఎక్కడికి ఇల్లు కదలడం మానేయడం ఇలా అవుతుంది. అయితే నేను కదలకపోవడానికి కారణం ఏంటంటే నా బద్ధకమే. నాకు డాక్టర్లు వెళ్ళమన్నారు, బయట వాకింగ్ చెయ్యమ్మా, కొంచెం బయట ప్రపంచంలోకి వెళ్ళు అన్నారు. కానీ నేను వెళ్ళకే నా అనారోగ్యాన్ని నేను మొదలుపెట్టుకుంటున్నాను. నేను కూడా ఇంకా చాలా స్ట్రిక్ట్గా నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఈరోజు మీకు ధైర్యంగా ఈ వీడియో చెప్పగలుగుతున్నాను. తప్పకుండా మీరందరూ కూడాను అనారోగ్యం రాకముందే మేలుకోండి. ఇన్ కేస్ వచ్చింది, నాలాగ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇలాగ కొంచెం మరుపు తెచ్చుకుంటూను మన అనారోగ్యం గురించి మనం ఆలోచించకుండాను బయట తిరగడము, పుస్తకాలు చదవడము. నేను ఇంట్లో ఉంటే ఎక్కువ అన్నీ వింటూ ఉంటాను, కానీ ఎంతైనా మంచం మీద పడుకొని ఆ లేజినెస్ బాగా అలవాటు అయిపోయింది. ఇవన్నీ మార్చుకోవాలండి. లేదా మన హాబీస్, కుట్లు, పెయింట్లు, అల్లికలు, చిత్రలేఖనం ఏవి ఎవరికుంటే అవి చేస్తూ ఉండండి. దీంతో ఏంటంటే మనసు కొంచెం డైవర్ట్ అవుతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మన హెల్త్ కూడా అంత హాయిగానే ఉంటుంది. అందుకనే ఇవన్నీ చేయడం అండి. పూర్వం వాళ్ళు కూడా ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండేవారు. అందుకే వాళ్ళు 70 ఏళ్ళు, ఇప్పుడు 70 ఏళ్ళు వచ్చినా పొలాలకు వెళ్ళేవారు పూర్వం వాళ్ళు. అందుకే వాళ్ళు 80 ఏళ్ళు, 90 ఏళ్ళు వచ్చినా హెల్దీగానే అలా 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 మాట్లాడుతూ పోయేవారు తప్ప ఎప్పుడు మంచం మీద ఉండి సిక్ అయిన వాళ్ళు తక్కువ, చాలా తక్కువ. ఇప్పుడు హాస్పిటల్ ఎంత పెరిగాయో మన పేషెంట్లు కూడా అంతా పెరిగాము. కాబట్టి ఈ అలవాట్లన్నీ చేసుకున్నామండి, మన మనసుకి సంతోషాన్ని వస్తుంది. సంతోషం వస్తే ఆరోగ్యం ఆటోమేటిక్గా. తర్వాత పాయింట్, మనస్సే ఆరోగ్యానికి మూలం, అంతే కదండి. నేను ఇప్పటిదాకా చెప్పాను అది, కానీ నెక్స్ట్ వచ్చే పాయింట్ అది. ఇప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉంటారు కొంతమంది, చాలామంది, వాళ్ళకి అనారోగ్యం ఎక్కువగా వస్తుంది. అండ్ ఎప్పుడు అన్నిటికీ టేక్ it easy అనుకున్న వాళ్ళకి తక్కువగా వస్తుంది, వచ్చినా తొందరగా రికవరీ అవుతారు. టెన్షన్ పడేవాళ్ళు తొందరగా రికవరీ అవ్వరు, అసలు తొందరగా ఏంటి ఎప్పటికీ రికవరీ అవ్వరు. చూస్తూ చూస్తూ రోజు రోజుకి దిగజారిపోతుంది వాళ్ళ ఆరోగ్యం, అంతే తప్ప మళ్ళీ పూర్వంలాగా హెల్దీగా తయారవ్వడం చాలా తక్కువ. లేదు మనకి ఏదన్నా వచ్చిందనుకోండి తప్పదు, దేవుడు ఇచ్చింది రా తర్వాత అనుభవించక తప్పదు. అప్పుడేం చేయాలి మనం, వస్తే వచ్చింది అదే పోతుందిలే అని మన పని మనం మొండిగా చేసుకోవాలి. తర్వాతది చిరునవ్వు. ఎప్పుడు మన మొహం నుంచి ఆ చిరునవ్వు మటుకు పోనివ్వకూడదండి. ఆ చిరునవ్వే మనకి పెద్ద ఔషధం. మనతో మన నలుగురు ఔషధం ఒకటే, నలుగురిని అట్రాక్ట్ అవుతాం. నలుగురు మన దగ్గరికి వచ్చారనుకోండి ఆటోమేటిక్గా అందరం మనం నవ్వుతూ ఉంటే మనతో మాట్లాడడానికి అందరూ ఇష్టపడతారు. మన దగ్గరికి రావడం అంటే అది మనతో మాట్లాడడానికి ఇష్టపడతారు. ఇష్టపడితే మనం మాట్లాడుతూ ఉంటాం. అప్పుడు మన మనసుకు హాయిగా రిలీఫ్గా ఉంటుంది. ఆటోమేటిక్గా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది అనమాట ఆ చిరునవ్వుతో.
కృతజ్ఞత ఎప్పుడు కూడా ఎవరన్నా ఏదైనా హెల్ప్ చేసినా, ఎవరన్నా ఏమైనా మాట సాయం, పని సాయం, డబ్బు సాయం రకరకాలు ఉంటాయి. లేదు మనకి వచ్చి మనం ఇలా మా కూర్చొని మా హెల్త్ బాగోలేదు, ఎవరో వస్తారు, కూర్చుంటారు, మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు మాట్లాడుతున్న మనం ఎంతో హ్యాపీగా అప్పుడు వాళ్ళకి ఏం వెళ్ళేటప్పుడు చాలా thanks అండి, ఇవాళ మీరు మా ఇంటికి వచ్చారు, చక్కగా ఇంతసేపు మాట్లాడితే నాకు కూడా ఎంతో రిలీఫ్గా ఉందండి అన్నాం అనుకోండి, వాళ్ళు మరోసారి వచ్చి మనం ఇంకా రికవరీ చేయడానికే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికైనా ఏ ఏ రకమైన హెల్ప్ పొందినా కృతజ్ఞతాభావం ఉంటే షుగరు, బీపీలు ముందు కంట్రోల్ అయిపోతాయండి. అవి రెండు లేకపోతే మనకు ఆ రెండు కంట్రోల్ అవ్వండి. అవి ఎంత ఎవరు చేసినా కూడా మనం తృప్తి పడకుండా, వాళ్ళ వైపు కృతజ్ఞత చూపించకుండా, అందులో తప్పులు ఎంచుకుంటూ నెగిటివ్గా వెళ్ళామనుకోండి, ఇంతే సంగతులు మనకి మరి అవి తగ్గవు జన్మలోని. కాబట్టి పాజిటివ్గా ఆలోచించి కృతజ్ఞతాభావంతో ఉంటే మనం ఎంతో హెల్తీగా ఉండగలుగుతాం. చూసారండి ఆరోగ్యానికి ఎన్ని చిట్కాలు ఉన్నాయని. ఇంకా ఉన్నాయండి చాలా, మరోసారి మళ్ళీ ఎప్పుడో ఒక వీడియో చేస్తాను, కానీ ఇవాళ కొంచెం చెప్పాను. అయితే లాస్ట్లో ముగించే ముందు కొన్ని వాక్యాలు చెప్తాను. వృద్ధాప్యం వచ్చిందనుకోండి, డబ్బు మనల్ని రక్షిస్తుందా, బంగారం మనం రక్షిస్తుందా? రెండూ రక్షించవండి. మనల్ని కాపాడేది ఒక్కటే, ఆరోగ్యం. ఆరోగ్యం ఎవరి వల్ల వస్తుంది? స్నేహితులతో రావచ్చు, మన మంచి కోరేవాళ్ళు మన దగ్గరకు వచ్చి మనకు బూస్టింగ్ ఇచ్చి మనకి బలాన్ని ఇచ్చే వాళ్ళు ఉంటారు చూసారా, మన వాళ్ళు అంటే అన్నదమ్ములు, అప్ప చెల్లెళ్ళు, ఎవరైనా మన వాళ్ళు వచ్చి నీకేం కాదులే మేము ఉన్నాం కదా అని ధైర్యం ఇచ్చి, నీకేం కాదు చిన్నదే వచ్చింది కదా అని పిల్లలు, భర్త, భార్య, ఇలా రకరకాల వీళ్ళందరూ ఏంటంటే ప్రేమతోటి ఎన్నో చేస్తుంటారు. వాళ్ళ ప్రేమతోటి మనకు ఆరోగ్యం మళ్ళీ పొందగలుగుతాం అన్నమాట. అదండి. అందుకని ఈ రోజు నుంచి మనం బాగా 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 గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని ఈ రోజు నుంచి మనం అనుకొని తప్పకుండా ఇవన్నీ పాటించండి. నేను మళ్ళీ ఇలాంటి టాపిక్ చెప్పేటప్పుడు నేను ఏం చేస్తున్నానో కూడా, నేను ఎలా ఉన్నానో కూడా మళ్ళీ వివరంగా మీకు చెప్తాను. ఓకేనా అండి? ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను ఆ ప్రశ్న అడిగాను కదా, కష్టాలకు సరైన కామెడీగా ఒక కామెంట్ పెట్టండి అని. మన ప్రతిభను తెలిపే నిజమైన స్నేహాలండి అవి. నిజంగా మన కష్టాలను తెలిపేది నిజమైన స్నేస్తాలు అవి. అదే కదా, అవును కదా, అంతే కదా. ఇవాళ ప్రశ్న ఏంటంటే 20 గంటలు కంటిన్యూస్గా నిద్రపోయే జంతువు ఏది? దీని జవాబు పెట్టండి. నేను రేపు ఇంకో క్వశ్చన్ వేస్తాను. Thank you. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.